And this has to be addressed sir, ఎందుకంటే చదువుకునే స్టూడెంట్స్, అందులోనూ మెడికల్ విద్యని అభ్యసించే స్టూడెంట్స్ మన రాష్ట్రం నుంచి చాలా తక్కువ మంది ఉన్నారు అనేది ఒప్పుకుంటారా?
ఒప్పుకోను, నేను ఒప్పుకోను. ఎందుకంటే మీరు అబ్జర్వ్ చేస్తే మన రాష్ట్రం నుంచి మెడికల్ కాలేజీలో చదువుకున్న వాళ్ళు చాలామంది ఉండేవారు. మేము చదువుకున్నప్పుడు మొత్తం ఆంధ్ర కంబైన్డ్ స్టేట్లో చదువుకున్నాను నేను. కంబైన్డ్ స్టేట్లో 8 మెడికల్ కాలేజీలు ఉండేవి. ఇది కాక మన ప్రజలందరూ అప్పటికే ఎస్పెషల్లీ కృష్ణా జిల్లా ప్రజలు చాలా చైతన్యవంతులు. మీరు చూస్తే మైసూరు, కర్ణాటక, మిగతా తమిళనాడులో ఎక్కువ మంది ఆంధ్రప్రదేశ్ నుంచి చదువుకునేవాళ్ళు డొనేషన్ కట్టి. అప్పుడు డొనేషన్ చాలా తక్కువగా ఉండేది.
వెరాజ్ అంటే ఇక్కడ చదువుకోవడం కంటే వేరే రాష్ట్రాలకు వెళ్ళి చదవడమో లేదంటే అబ్రాడ్కి వెళ్ళి చదవటమో ఇటువంటివి ప్రిఫర్ చేస్తున్నారు.
లేదమ్మా, అది అబ్రాడ్కి వెళ్ళి చదువుకున్నప్పుడు మేమందరం ఇక్కడ స్టూడెంట్స్మే కదా. నేను ఎంబీబీఎస్ ఇక్కడే చేశాను, ఎంఎస్ ఇక్కడే చేశాను, ఎంసీహెచ్ ఇక్కడే చేశాను. ఎందుకు వెళ్తున్నారు మీరు అడిగిన క్వశ్చన్. అప్పుడు ఏంటంటే మాకు 8 మెడికల్ కాలేజీల్లో సీట్లు ఉన్నప్పుడు దానికి ప్రపోర్షనేట్గా పీజీ సీట్లు ఉండేవి కాదు. అంటే నాకు జనరల్ సర్జరీ ఇష్టం. సర్జికల్ సీట్స్ మొత్తం మీద మన ఆంధ్రప్రదేశ్లో 15, 16 ఉండేవి. మరి ఇన్ని వందల మందికి సీట్ రావాలంటే మీరు ర్యాంక్ పెరగాలి.
అవును,
ర్యాంక్ పెరగటం కష్టం కదా. అందుకని మేమందరం ఏం చేసామంటే పీజీఐకి వెళ్ళాం, చండీగఢ్కి, ఆల్ ఇండియా ఇన్స్టిట్యూట్ నిండా ఆంధ్ర వాళ్ళే. అంటే అప్పుడు కంబైన్డ్ స్టేట్లో ఉన్న ఆంధ్రప్రదేశ్లో వాళ్ళే ఆ రెండు ఆల్ ఇండియా ఇన్స్టిట్యూట్ కానీ, పీజీఐ కానీ, జిప్మర్ కానీ నిండిపోయారు. ఒక దశలో అక్కడ ఉన్న వాళ్ళు మమ్మల్ని ఏంటి ఎదవలు ఎక్కడి నుంచి మా మీద పడుతున్నారని తిట్టుకున్న రోజులు అట్లాంటి పరిస్థితి ఉండేది. అది మీరు ఇక్కడ సీట్ రాని వాళ్ళు మిగతా చోట మనకు అవకాశం లేనప్పుడు బయటికి వెళ్ళి చదువుకున్నారు. అంతేగాని మన విద్య, మన స్పెషాలిటీ ప్రపంచంలో దేనికి తక్కువ కాదు. అండ్ ఇంకోటి కూడా చెప్తున్నాను, మనకున్న ఎక్స్పీరియన్స్ అంటే యాజ్ అ సర్జన్గా తీసుకుంటే మీరు ఎంఎస్ ఆ రోజుల్లో మేము చదువుకునేటప్పుడు కానీ ఎప్పుడైనా బయటికి రాగానే వీడు సర్జరీ చేయగలడని ధైర్యం ఉండేది. యూకే వెళ్ళి ఎఫ్ఆర్సిఎస్ చేసినా కూడా చదవటం వరకే కానీ ప్రాక్టికల్ ట్రైనింగ్ అనేది అంత బాగుండేది కాదు. తర్వాత వాళ్ళు రిజిస్ట్రార్షిప్ అని చేసేవాళ్ళు. అంతేగాని మన ట్రైనింగ్ని ఎప్పుడూ ఇన్సల్ట్ చేయొద్దు. మన ట్రైనింగ్ ఎప్పుడు గొప్పదే. ఇప్పటికి కూడా మన ఎంసీహెచ్ ట్రైనింగ్, ఎంసీహెచ్ మందయాన్ ట్రైనింగ్ నేను యుఎస్లో కూడా చూశాను. సర్జికల్ ఆంకాలజీ మెమోరియల్ స్లోన్ క్యాటరింగ్లో చూశాను. మన దగ్గర ట్రైన్ అన్న వాళ్ళు వాళ్ళకంటే ఏమాత్రం ఇన్ఫీరియర్ కాదు.
ఖచ్చితంగా మన దగ్గర ఎక్స్పర్టైజ్ ఉంది, అందులో ఏమాత్రం సందేహం లేదు. బట్ ఏంటంటే సార్, ఇక్కడ ఇంజనీరింగ్కి వెళ్ళే స్టూడెంట్స్ కావచ్చు, ఇతరత్ర కామర్స్ కోర్సెస్ కావచ్చు, వాటికి వెళ్ళే రేషియోతో మనం కంపేర్ చేసినప్పుడు మాత్రం ఈ రేషియో కొంత కోయర్స్ అవుతుంది అనేది ఇది కూడా ఒప్పుకోరు.
లేదు, నేను ఒప్పుకోను. ఎందుకంటే ఇప్పుడు పీజీ సీట్లు బాగా పెరిగినాయి. మేము చదువుకున్నప్పుడులా లేదు. అప్పుడు ఏంటంటే ఒక 50 మంది రాస్తే నేను ఎంసీహెచ్ చేసినప్పుడు 2 సీట్లు ఆల్ ఇండియాలో, 150 మంది రాశారు, ఇద్దరికి వచ్చింది అంతే. అట్లాంటి ఇప్పుడు ఎంసీహెచ్ సీట్లు 300 అయినాయి. సో ప్రపోర్షనేట్గా ఈ ఆపర్చునిటీస్ కూడా పెరిగినాయి. ఇంజనీరింగ్కి ఎందుకు వెళ్తున్నారు మీరు అడిగారా ఇప్పుడు?
అవును.
ఎందుకంటే వీళ్ళందరికీ అమెరికాలో వెళ్తే డాలర్స్ లెక్కేసుకుంటారు. డాలర్స్ లెక్క ఇక్కడ ఇంజనీరింగ్ ఇప్పుడు మన ఇంజనీరింగ్ కాలేజీలో చేస్తే అక్కడ వాడు ఉద్యోగం ఇవ్వడు కదా.
అవును.
సో మాస్టర్స్ చదివిన వెంటనే వాళ్ళకి ఫైనల్ ఇయర్లోనే ఏదో ఒక ఉద్యోగం దొరుకుతుంది. సో ఇది ఒక విధంగా ఏంటంటే మన గ్రామాల్లో ఆర్థిక వ్యవస్థ పెరగటానికి ముఖ్య కారణం. మా ఊరు నుంచి, మాది చిన్న ఊరు, ఇప్పుడు నలుగురు ఎమ్మెల్యేలు అని చెప్పారే, ఆ ఊరు నుంచి ఒక 100 మంది వెళ్ళి ఉంటారు మీ ఈ ఎంఎస్ చదివి అక్కడ ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు.
అవును.
సో వీళ్ళందరూ ఏంటంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత చాలామంది, ఎక్కువ మంది ఫీజు రియంబర్స్మెంట్ మూలాన చదువుకుని వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. ఇలా చాలామంది ఉన్నారండి.